చూస్తున్నారు కదా పత్రికలు, ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క శైలి, అంటే ఎవరి రాతలు వాళ్ళవే. ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలు ప్రకటించిన ప్రకటనలు, ఆ ప్రకటనలకి ఈ వార్తలకి పొంతన లేదని చెప్పడానికి ఇవే నిదర్శనాలు. కూటమి ఖాయం. ఆంధ్ర అసెంబ్లీపై India Today India Today Axis My India exit poll అనమాట ఇది. ఎన్డీఏకు తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై సీట్లు, వైకాపాకు యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లట. యువత, విద్యావంతులు, పట్టణవాసుల్లో అధిక శాతం కూటమి వైపే.
తెలుగుదేశంకి వచ్చేసి గెలిచే స్థానాలు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు అట, ఓట్ల శాతం నలభై రెండు. జనసేన పదహారు నుంచి పద్దెనిమిది, ఓట్ల శాతం ఏడు. బీజేపీ వచ్చేసి నాలుగు నుంచి ఆరు, ఓట్ల శాతం రెండు. వైకాపా వచ్చేసి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లట, నలభై నాలుగు శాతం ఓట్ షేరింగ్ అనమాట. ఇంకా కాంగ్రెస్ వచ్చేసి జీరో నుంచి టూ, ఇతరులు వచ్చేసి మూడు వరకు ఉండొచ్చు అనేది ఈ India Today and Axis My India exit poll survey ఇది. ఇటీవల కాలంలో తొంభై ఐదు శాతం పైగా ఖచ్చితత్వంతో విశ్వసనీయ సర్వే సంస్థగా పేరొందిన యాక్సిస్ ఇండియా ఎగ్జిట్ పోల్ కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిదే అధికారం అని తెలిసింది. ఇండియా టుడే ఆధ్వర్యంలో చేసిన ఈ సర్వే ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి ఖాయమని స్పష్టం చేస్తుంది. లోక్సభ ఎగ్జిట్ పోల్ వెల్లడించిన ఈ సంస్థ ఆదివారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల అంచనాలను తెలిపింది. లోక్సభ ఎన్నికల్లో కూటమిదే విజయమన్న ఈ సర్వే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే అదే ఒరవడి కొనసాగుతున్నట్లు అంకెలు సహా ప్రకటించింది. ఎన్డీఏ కూటమి వచ్చేసి యాభై ఒక్క శాతం ఓట్లతో తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాల్లో గెలుస్తుందని, వైకాపా వచ్చేసి నలభై నాలుగు శాతం ఓట్లతో యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు డెబ్బై ఏడు స్థానాలు పరిమితం అవుతుందని అంచనా వేసింది. కాంగ్రెస్ వచ్చి రెండు శాతం ఓట్లతోటి జీరో నుంచి టూ అంటే జీరో నుంచి రెండు సీట్ల లోపు గెలుపొందే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటికే మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దాదాపు ఇదే సరళ అంచనా వేసిన సంగతి తెలిసిందే. ఇది ఈనాడులో వచ్చిన కథనం అన్నమాట ఇది. ఇక వై వైసీపీ చూడండి, లెక్క ఏదైనా ఫ్యాన్ పక్కా. అసెంబ్లీ ఎన్నికలపై మెజార్టీ జాతీయ రాష్ట్ర మీడియా సంస్థల ఎగ్జిట్ పోల్స్ స్పష్టీకరణ. దేశవ్యాప్తంగా దేశవ్యాప్త యంత్రాంగం ఉన్న టైమ్స్ అండ్ దైనిక్ భాస్కర్ గ్రూపులు ఎగ్జిట్ పోల్స్ ఇవి ఒకటేమో అదే మాట చెప్తున్నాయి. యాభై శాతం ఓట్లతో పద్నాలుగు లోక్సభ స్థానాలు వైఎస్ఆర్సీపీ అన్న Times Times Now and E T G research యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లతో పదిహేను నుంచి పదిహేడు లోక్సభ సీట్లు వైసీపీ గెలుచుకుంటుందని దైనిక్ భాస్కర్ పేర్కొందన్నమాట. రాష్ట్ర మీడియా సెఫాలజిస్టులు సర్వే సంస్థలు చేసిన ముప్పై రెండు ఎగ్జిట్ పోల్స్లో ఇరవై నాలుగు పోల్స్ వైసీపీ వేనట. ఇక బీజేపీ బీజేపీ భజన చేసే ఇండియా టుడే గ్రూప్ అట, ఎన్డీటీవీ, జీ news ఎగ్జిట్ పోల్స్లో మాత్రం భిన్నంగా వెల్లడి. ఈనాడు భాగస్వామి ఉన్న C N N news eighteen exit polls అదే దారి. రెండు వేల ఇరవై ఒకటిలో బెంగాల్లో, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్, మధ్యప్రదేశ్లో తప్పులో కాలేసిన ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్. తాజా ఎగ్జిట్ పోల్స్లో కనీసం వైఎస్ఆర్సీపీ గుర్తు గుర్తును కూడా ఫ్యాన్కు బదులుగా చీపురుగా చూపించిన సంస్థ.
గుర్తు తెలియకుండా క్షేత్రస్థాయి స్థితిగతులు తెలుసుకోకుండా చేసిన సర్వే అంటున్న చెబుతున్న పరిశీలకులు, తాము ఏపీలో పర్యటించినప్పుడు సర్వే పేర్కొన్న పరిస్థితులు లేవని విభేదించిన జర్నలిస్ట్ రాజ్దీప్. ఇక మహిళలు, గ్రామీణ ఓటర్లు వైఎస్ఆర్సీపీ పైనే ఉన్నారని వైపే ఉన్నారని ఆ ఛానల్ సర్వే నిర్వాహకుడు వ్యాఖ్యలు. బీజేపీ నినాదమైన నాలుగు వందల సీట్లకు ఆ పార్టీ తీసుకెళ్లడమే లక్ష్యంగా కొన్ని జాతీయ సంస్థల్లో ఎగ్జిట్ పోల్స్. రాజస్థాన్, హిమాచల్, హర్యానాలో ఉన్న సంస్థల కంటే అధిక స్థానాల్లో ఎన్డీఏ గెలుస్తుందని వెల్లడి. రాజధాని స్కిల్ స్కామ్ చంద్రబాబును అరెస్ట్ చేయడం వల్లే కూటమి గెలుస్తుందంటూ వ్యాఖ్యలు. కానీ ఎన్నికల ప్రచారంలో ఏ పార్టీ కూడా రాజధాని అంశాన్ని కానీ ప్రధాన ప్రచార అస్త్రంగా చేసుకున్న తీరు కానీ ఎక్కడా లేదు. బాబును అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్రంలో చిన్నపాటి బంద్లు, నిరసనలు కూడా జరగ జరిగిన దాఖలాలే లేవు. హైదరాబాద్లో IT group పేరిట కూపన్లు ఇచ్చి మరీ నిరసన చేయించిన ఒక సామాజిక వర్గం వ్యక్తులు. వాస్తవానికి రాష్ట్రంలో అన్ని వర్గాలకు మేలు చేసే పాలనతో పటిష్టంగా నిలబడ్డ వైఎస్ఆర్సీపీ తన కుటుంబాలను బాగుపడ్డాయనే భావనతో ఆ పార్టీ వెనక అంతే బలంగా నిలబడ్డ ప్రజలు. ఇవన్నీ వైఎస్ఆర్సీపీని స్పష్టంగా విజయం వైపు తీసుకెళ్తాయని తేల్చిన సర్వే సంస్థలు. సెవా సెపాలజిస్టుపై బెదిరింపులకు దిగిన చంద్రబాబు, నారా లోకేష్ అట. ఇక ఇక్కడ చూడండి, నాలుగు ఖర్చుకున్న India Today, Axis My India. గ్రామీణ ప్రజలు, మహిళలు వైఎస్ఆర్సీపీకే మద్దతుగా నిలిచారన్న రాజ్దీప్ సర్దేశాయ్, మీరు చేసిన సర్వే సహేతుకంగా లేదంటూ యాక్సిస్ my India అధినేత ప్రదీప్ గుప్తాకు చురక. ఇక మళ్ళీ మళ్ళీ ఘన విజయం ఖాయం. రేపు ఉదయం ఎనిమిది గంటలకు కూటమి ఊహల్లో వివరి ఉదయం ఎనిమిది గంటల వరకు కూటమి ఊహల్లో వివరించవచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ తర్వాత సంబరాలు చేసుకునేది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే. ఘోర ఓటమిని గ్రహించి చంద్రబాబు నిశ్శబ్దంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఇక టైమ్స్ ఇక్కడ చూడండి, టైమ్స్ ఈజీటీ ఎగ్జిట్ పోల్స్లో వైఎస్ఆర్సీపీ హవా యాభై శాతం యాభై ఒక్క శాతం ఓట్లతో నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు కైవసం చేసుకుంటుందట. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ తిరుగులేని విజయం సాధిస్తుందని దేశవ్యాప్తంగా విస్తృత నెట్వర్క్ కలిగిన టైమ్స్ now research ఆదివారం ఒక ఎగ్జిట్ పోల్లో తేల్చి చెప్పింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ యాభై ఒక శాతం ఓట్లతో మొత్తం నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు స్థానాలను కైవసం చేసుకుంటుందని, అదే సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి తొమ్ నలభై ఏడు శాతం ఓట్లతో యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లకి పరిమితం ఉందని ఇది సాక్షి రాసుకొచ్చిన కథనం. దీనికి భిన్నంగా ఈనాడులో కథనం అన్నమాట. ఇక ఏజెంట్ల కీలకం. రేపు కౌంటింగ్ జరగబోయే దానికి సంబంధించి ఇక్కడ కథనం ఇచ్చారు. ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళాలి. ప్రభుత్వ గుర్తింపు కార్డు, ఏజెంట్ నియామక పత్రం ఉండాలి. ఫారం సెవెంటీన్ సి తప్పకుండా వెంట తీసుకెళ్ళాలి. అభ్యంతరం ఖచ్చితంగా లిఖితపూర్వకంగా తెలిపి ధృవీకరణ తీసుకోవాలి. తుది ఫలితం ప్రకటించేదాకా హాలు విడిచి వెళ్ళకూడదు. కౌంటింగ్ ప్రక్రియ మొత్తం రికార్డు, ప్రత్యర్థులు కవ్వించినా సంయమనంతో వ్యవహరించాలని కథన సారాంశం. ఇక పోస్టల్ బ్యాలెట్పై హైకోర్టు ఉత్తర్వులు కొట్టేయండి. సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ పిటిషన్ ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనలు కొనసాగించాలని విజ్ఞప్తి చేసింది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో వైఎస్ఆర్సీపీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేయాలంటూ ఆదివారం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పోస్టల్ బ్యాలెట్లపై అధికారిక సీలు హోదా లేకుండా కేవలం సెఫిస్మెన్ సిగ్నేచర్తో ఆమోదించాలన్న కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులను వైఎస్ఆర్సీపీ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న నియమ నిబంధనలు కొనసాగించాలని పిటిషన్లో విజ్ఞప్తి చేసింది. ఎక్కడా లేని విధంగా కేవలం ఏపీలోనే ఇలాంటి ఉత్తర్వులు ఇవ్వడాన్ని వైఎస్ఆర్సీపీ ప్రశ్నించింది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెల్లడి వెల్లడించ వెల్లడించనున్న నేపథ్యంలో వెంటనే ఈ పిటిషన్ను విచారించాలని సోమవారం కోరనుంది. ఇది విషయం. ఇక అన్ని పత్రికల్లో ప్రధానమైన వార్త ఏంటంటే నైరుతి వచ్చేసింది. రాయలసీమలో ప్రవేశించిన ఋతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల వర్షాలు పడతా ఉన్నాయి. రెండు రోజుల్లో రాష్ట్రమంతా విస్తరించే అవకాశం. ఆవర్తనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు. ఒకటి రెండు రోజుల్లో ఉత్తర కోస్తాకు విస్తరణ. దూకుడుగా ఋతుపవనాలు. మూడు రోజులుగా విస్తరణగా వర్షాలు పడుతూ ఉన్నాయి. విశాఖ, పల్నాడు జిల్లాల్లో పిడుగుపాట్లకు నలుగురు మృతి చెందారు. ఈ వర్షాలు, అకాల వర్షాలకు ఏదో ఒక విపత్తును తెచ్చి పెడతానే ఉంటాయి. ఇక అవాంతరాలను ఉపేక్షించవద్దు. రేపు ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ప్రధానమైన వార్త. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఆటంకాలు కలిగించే వారిపై నిర్దాక్షిణ్యంగా బయటకు పంపించండి. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు విషయంలో ఈ ఈసీఐ ఆదేశాలను పాటించండి. ఫలితాలను ఫలితాల ప్రకటనకు సంబంధించిన ఫారం ఇరవై ఒకటి సి, ఇరవై ఒకటి ఈలు మరుసటి రోజే ఈసీఐకి చేరాలి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల ఎన్నికల అధికారి ముఖేష్ మీనా. అమరావతి డెడ్ లైన్ అనమాట. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవాలని, ఆటంకాలు కలిగించేందుకు ప్రయత్నిస్తే వారిని ఉపేక్షించవద్దని, నిర్దాక్షిణ్యంగా వాటిని బయటకు పంపేయడం కాకుండా చట్టపరమైన చట్టపరంగా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో కాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల నాలుగున నిర్వహించనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి ఏర్పాట్లను జిల్లాల వారీగా ఆయన సమీక్షించారు. ఇది విషయం. ఇక తొంభై రెండు శాతం తొంభై రెండు శాతం మందికి ఇన్పుట్ సబ్సిడీ, రైతుల ఖాతాల్లో కరువు సాయము, మిచాంగ్ పరిహారము. ఇది ఇప్పుడు యాక్చువల్గా సీజన్ ఖరీఫ్ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. ఈ సీజన్లో రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ ప్రధానంగా అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సకాలంలో వర్షాలు పడబోతా ఉన్నాయి. సకాలంలో వర్షాలు పడితే ఈ ఆల్రెడీ పంట భూములన్నీ కరెక్ట్గా చదును చేసి పెట్టుకున్నారు రైతులు, సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఈ సమయంలో వర్షాలు కరెక్ట్గా వర్షాలు పడి ఆ వర్షాలకు అవసరం ఆ వర్షాలు పడిన వెంటనే సాగు చేసుకోవడానికి నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉంది. అలాగే ఎరువులు, పురుగు మందులు కూడా అన్ని సకాలంలో అందించి ఇన్పుట్ సబ్సిడీస్ అన్నీ మనం కరెక్ట్ టయానికి అందించగలిగితే రైతులు వారి జీవితాల్లో వాళ్ళు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు. మంచి పంటలు పండాలని కోరుకుంటారు. భారీ స్థాయిలో ఇన్కమ్స్ ఏమి ఉండవు. అలాంటి రైతులు మంచి పంటలు పండితే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలంటే రైతులు బాగుండాలి. ఇది ప్రధానమైన విషయం. ఇక ఈనాడులో కూడా నైరుతి వచ్చేసింది. రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి ఋతుపవనాలు, ఉష్ణోగ్రతలు వడగాల్పులు తగ్గుముఖం, రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు. ఇది విషయం. ఇంకా దీంట్లో ఇంకొక ప్రధానమైన బ్యానర్ ఐటమ్ పెట్టారు. తు తుపాకీ గురిపెట్టి బెదిరించారు. జగన్పై గులకరాయి విసిరినట్లు ఒప్పుకోవాలని నాపై దాడి నాపై ఒత్తిడి తెచ్చారు. లేకపోతే అమ్మానాన్నలను చంపేస్తామన్నారు. అక్కడ నేను లేనని చెప్పినా పట్టించుకోలేదు. ఈ నెల్లూరు కారాగారం ఎదుట విలేకరుల సమా విలేకరులతో ఈ నిందితుడు మా సతీష్ మాట్లాడాడట. ఇది దీన్ని బ్యానర్ ఐటమ్గా ఈనాడు ప్రచురించింది. నేరాన్ని నాపై వేసుకుంటే రెండు లక్షలు ఇస్తామన్నారు. రెండు రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చేస్తామని చెప్పారు. బయటకు వచ్చేస్తామని చెప్పారు. అందుకు ఒప్పుకోకపోవడంతో చంపేస్తామని భయపెట్టారు. చేయని నేరానికి నన్ను బలి చేశారు. మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైన గులకరాయి కేసు నిందితుడు సతీష్ నెల్లూరు కారాగారం నుంచి నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి బెయిల్పై విడుదల. జైల్లో ప్రతిప ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నా నిందితుడు ఆ మీడి మీడియాతో మాట్లాడిన విషయం. ఇక పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చే వరకు అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. డిక్లరేషన్ ఫారం తీసుకున్నాకే కౌంటింగ్ గది నుంచి బయటకు రండి, అనుమానాలుంటే రీకౌంటింగ్ కోరండి. వైకాపా వారు అక్రమాలకు దాడులకు పాల్పడవచ్చు. ఎన్డీఏ నేతలు అభ్యర్థులతో జామ్ జూమ్ సమావేశంలో చంద్రబాబు దిశానిర్దేశం. ఎగ్జిట్ పోల్ అన్నీ ఎన్డీఏ వైపే ఉన్నాయి, గెలుపు మనదేనని ధీమా. ఇక అరుణాచల్ ప్రదేశ్లో అరుణాచల్ ప్రదేశ్లో మళ్ళీ కమల వికాసం. నలభై ఆరు స్థానాల్లో భాజపా జయభేరి. సిక్కింలో ముప్పై ఒక సీట్లతో ఎస్కేఎం అఖండ విజయం. ఇక కూటమి ఖాయం. ఇది పరిస్థితి. మీడియా పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూపించేందుకే ఈరోజు ఏ పత్రిక చదివితే మనకు వాస్తవాలు తెలుస్తాయో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే, ఏ పత్రిక చదివినా ఏ మీడియా చూసినా కూడా అన్నిటిని చూసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అన్నిటిని చూసినా కూడా ఒక క్లారిటీకి వచ్చే పరిస్థితులు లేవు. సామాజిక మాధ్యమాలని ఆశ్రయించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎవరికి వారు, ఏ పార్టీకి ఆ పార్టీ మీడియా అయిపోయింది, ఏ పత్రిక వాళ్ళ పర్సనల్ ఎజెండాలే ముఖ్యంగా ఉన్నాయి కాబట్టి సో మనకి మెయిన్ స్ట్రీమ్ మీడియా కాకుండా మస్ట్ అండ్ షుడ్గా సొంతంగా చూసుకోవడం, సోషల్ మీడియాను ఆశ్రయించడం తప్ప వేరే పరిస్థితి లేదనేది మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. Thank you అండి. Thank you very much.